పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని 15వ వార్డులో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్, మాజీ గ్రంథాలయ చైర్మన్ లక్ష్మయ్య, స్థానిక కౌన్సిలర్ బండారు కృష్ణ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నేటికి నెరవేర్చలేదని, ప్రశ్నించే గొంతుకను గెలిపించాలని, విద్యార్థుల భవిష్యత్ కోసం నిరంతరం కృషి చేస్తారని అన్నారు.
ఓకే అమ్మ, ఫ్రీ బస్ పోయేది. ఇప్పుడు ఎవరో నాకు స్కూళ్ళలో వాళ్ళ టీచర్లు వాళ్ళు ఉంటారు చూడమ్మా, వాళ్ళకైతేనే ఉన్నోళ్ళే. మీరేం పోయేది? అమాసాకు పుణ్యానికి ఒకసారి పోతే పోతారు, లేకుంటే లేదు. అదే ఆలోచించానమ్మా. కారు గుర్తుకు ఓటైతే వేయండి. చేస్తున్నారు నేను. అరే నువ్వు చదువుకున్నాదానమ్మా, వాళ్ళ ఏ చెప్పు, నవ్వుతావేంరా? మా మరదలకు ఒక చెప్పు.
ఆ పిల్లకి మళ్ళీ ఆడ పెట్టింది, అక్కడ అదే ఆర్డర్ చేసింది అది ఓటు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ చేంజ్ అవుతాయి.
అది మన ఎలక్షన్ అప్పుడు చేసింది.
ఇప్పుడు మన కౌన్సిల్ ఎలక్షన్ అప్పుడు చేంజ్ అవుతాయి. ఇప్పుడు 99, ఆ 99 కొట్టేది ఒక నెంబర్ కొట్టినా ఇప్పుడు ఆయన వీడు నరేష్ అని అంటాడు, రాజేష్ గారు, రాజేష్ చిన్న పేరు ఏం పేరు? శేఖర్. శేఖర్ భార్యది ఎంఆర్ ఆఫీస్ కాడ పడ్డది. అది ఫైర్ ఇంజన్ ఉంది సార్ ఆడ 125.
ఎన్ని రకాల
అయితే అంతే తీసుకో.
మీటింగ్ పెట్టండి రా అన్న. చంద్రన్న డల్ అయిపోయింది.
అవి.